అండి, బహుశా ఇదే నా లాస్ట్ వీడియో ఏమో ఈ సంవత్సరంలో. ఇంకా సంవత్సరం పూర్తయిపోతుంది కదా ఈ నైట్కి. మధ్యాహ్నం లంచ్లోకి కొత్తిమీర పచ్చడి చేశానండి. టేస్ట్ అయితే మటుకు అద్దరిపోయిందనమాట. వేడి వేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి వేసుకుని కూసింత నెయ్యి తగిలించి తింటే ఇంకా ఏ కూరలు పనిచేయవన్నమాట, అంత బాగుంటుంది టేస్ట్. నేను కడుపుతో ఉండేటప్పుడు మా అత్తగారిని ఏదైనా చేసి పెట్టనా అని అడిగితే కొత్తిమీర పచ్చడి చేయమనేదాన్నండి, పుల్ల పుల్లగా తినేదాన్ని అనమాట. ఇంకా భోజనం చేసేసిన తర్వాత కొన్ని పనులుంటే చేసుకుని మా ఆయన బయటికి వెళ్ళారు కదా, వస్తూ వస్తూ కరపెండలం తెచ్చారు. మా వాడికి చాలా ఇష్టం అది. పెళ్లి కాకముందు మా ఇంట్లో కింద ఏఎస్ఐ గారు అద్దెకుండేవారు అనమాట. ఆ ఆంటీ గారు ఈ కరపెండలంతో స్వీట్ చేసేవారండి, బెల్లం వేసి. టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇంకా టీ టైం అయిపోయింది, పనులు మొదలు పెట్టాలి. టీ తాగేసి లక్కోడు కూడా వచ్చేసింది. లక్కోడు తన పని తను చేసుకోవడం అలవాటు చేయాలని చెప్పి సాక్స్, షూ తన్నే తీసుకోమని చెప్పాను అనమాట. ఇంకా ఆకలిస్తుందంటే పెరుగు పువ్వు పెట్టేశాను. మా వాడు వచ్చేసాడు. మా వాడు కూడా పాలు కలిపేసి ఇచ్చేసి డిన్నర్కి రాగి దోశలు అయితే చేశాను. ఇంకా న్యూ ఇయర్ కదా, ముగ్గులు వేయాలి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.